Tirumala Venkateswara స్వామిని తలుచుకోగానే ముఖ్యంగా గుర్తొచ్చేవి రెండు. ఒకటి తిరుమల లడ్డు, రెండోది తిరుమల బ్రహ్మోత్సవాలు. స్వామివారికి చేసే ఈ బ్రహ్మోత్సవాల సంరంభానికి ప్రపంచంలోని దేశ దేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. లక్షలాదిగా హాజరవుతూ తన్మయత్వంలో మునిగి భక్తి పారవశ్యంలో ఆనందిస్తూ ఉంటారు. అయితే ఈసారి బ్రహ్మోత్సవాలకి మాత్రం కాస్త నిబంధనలు కఠినతరంగా ఉంటాయి. వచ్చే నెలలోనే బ్రహ్మోత్సవాలు జరగనున్నందున తిరుమల తిరుపతి దేవస్థానం వారు దీనికి సంబంధించి నిబంధనలు, మార్గదర్శకాలు జారీ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా కరోనా విజృంభిస్తున్నటువంటి ఈ సమయంలో సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగనుండగా అక్టోబర్ పదహారు నుంచి నవరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభంగా ఉన్నాయి. అలాగే కరోనా వైరస్ నేపథ్యంలో ఏర్పాట్లపై అధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. దాదాపు సెప్టెంబర్ ఇరవై ఏడున చక్ర స్నానంతో ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. అలాగే ఇప్పటికే దాదాపు ఏడు వందల నలభై మూడు మంది టీటీడీ ఉద్యోగులు కరోనా వైరస్ బారిపడగా ఐదుగురు మృతి చెందడం జరిగింది. నాలుగు వందల రెండు మంది కోలుకుని ఇప్పటికే డిశ్చార్జ్ అవ్వడం, మిగతా మంది అందరూ కూడా వివిధ ఆసుపత్రుల్లో వైద్య సదుపాయాల మధ్య చికిత్స తీసుకుంటున్నారు. అలాగే ఈ ఈ బ్రహ్మోత్సవాలకి సంబంధించి కేవలం పరిమిత సంఖ్యలోనే భక్తులకు కూడా అనుమతి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. దర్శనానికి వచ్చే భక్తుల విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, అలాగే భక్తులు కూడా దీనికి ఖచ్చితంగా సహకరించాలి. ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో భక్తుల్ని అనుమతించే ప్రసక్తి ఈసారి లేదు. కానీ వర్చువల్ విధానంలో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తిరుమల బ్రహ్మోత్సవాలను చేరుస్తాము, వారు ఇళ్లలో ఉండి మాత్రమే ఈసారి బ్రహ్మోత్సవాలు చూడవలసిందిగా కోరుతున్నామని చెప్పి దేవస్థానం వారు తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పటికే చూసుకుంటే కనుక రోజువారీ వచ్చేటువంటి భక్తుల సంఖ్య కూడా తిరుమలలో రోజుకి మూడు నుంచి కేవలం ఐదు వేల మందికి మాత్రమే దర్శనానికి అలౌ చేస్తున్నారు. అది కూడా పూర్తిగా టెస్ట్ చేసి కరోనా లక్షణాలు లేవు అన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం లేని ఈ సమయంలో కొంతమంది తమ సొంత వాహనాల్లో తిరుమల వెళ్ళడం జరుగుతుంది. వారిలో కూడా కరోనా లక్షణాలు ఏమాత్రం కనిపించినా, అలాగే కరోనా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల నుంచి వచ్చినా కూడా అక్కడ ఎలౌ చేయట్లేదు అన్నటువంటి సమాచారం కూడా తిరుమల నుంచి అందుతుంది. ఏది ఏమైనా ఈసారి బ్రహ్మోత్సవాలకి కళ తప్పుతోంది, భక్తుల సంరంభం తగ్గుతోంది అన్నటువంటి ఒక నిర్వేదంలో భక్తులు ప్రజలందరూ కూడా ఉన్నారు.